హాయ్ టు ఆల్, నమస్కారం అందరికీ, జై శ్రీరామ్. Welcome back to our channel Gayathri Mudhiraj. So ఈ రోజు అయితే మేము yellamma గుడాలు అయితే పోసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ శివరాత్రి ముందు అమావాస్య వచ్చే లోపు అయితే పోసుకుంటారు. మేము కూడా ప్రతి ఇయర్ అట్లనే చేసుకుంటాం. ఎవరికైనా వీలు కాకపోతే ఉగాది తర్వాతకి పోసుకుంటారు. ప్రతి ఇయర్ మేమైతే శివరాత్రి వచ్చే లోపు అయితే పోసుకోవడం జరిగింది. సో ఈ రోజు అయితే మేము yellamma గుడాలు అయితే పోసుకున్నాం. అయితే నేను డ్యూటీకి వెళ్ళినా కాబట్టి ఇప్పుడే వచ్చి దేవతను అయితే మొక్కుకున్నాను. సో ఎవరైతే నా ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళందరికీ మంచి జరగాలని తల్లినైతే నేనైతే బ్లెస్సింగ్స్ తీసుకున్నా. సో నేనైతే yellamma గుడాలు టేస్ట్ చేసే లోపు వాడు మా తమ్ముడు అనేటోడు మొత్తం ఖతం చేసిండు గైస్. కళ్ళు తాగుదామన్నా కానీ మొత్తం వాడే తాగేసిండు, నాకు చిన్న బౌల్లో ఉంచిండు. సో ఇప్పుడైతే టేస్ట్ చేసి గుడాలు అయితే ఎట్లున్నాయో చెప్తా. సో గైస్ ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నా, ఎట్లున్నాయో చెప్తా. ఇగో గైస్, ఇది ఈ రోజు నాకు ఉంచిన గుడాలు. మళ్ళీ ఏమంటుంది మా మమ్మీ, ఎందుకు లీవ్ పెట్టలే, మళ్ళా ఎందుకు పోయినావు డ్యూటీకి, ఎందుకు పోయినావు, ఉండొచ్చు కదా ఒక రోజు అని అంటుంది. ఇగో అక్కడ ఉంది చూడండి. హాయ్ చెప్పు వాళ్ళకి, హాయ్ చెప్పు. సో నేనైతే ఉత్తిగా అన్న కళ్ళు తాగుతాను, నేను కళ్ళు అయితే తాగను, అసలే తాగను. 100 కోట్లు ఇచ్చినా నేను కళ్ళు తాగను, అది ఏ కళ్ళు అయినా సరే, చెట్ల కళ్ళు అయినా సరే, ఏదైనా సరే. జస్ట్ వీడియో కోసం అట్లా చెప్పిన. మా ఇంట్లో తాగేదైతే మా తమ్ముడు ఒక్కడే, అది కూడా చెట్ల కళ్ళే తాగుతాడు వాడు. సో ఇది గైస్ ఈరోజు అయితే మినీ బ్లాగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరికొన్ని వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.